పనులు అన్నిటిలోనూ యెహోవా నిన్ను ఆశీర్వదించెను. అంటే నీ చేతి పనిని ఆశీర్వదించేది ఎవరు? దేవుడే. ఇప్పుడు నా చేతి పనిని ఆశీర్వదించే దేవుడు నువ్వు. నాకు మేలు చేస్తావు, నా కాపరి మేలు చేస్తాడు, నేను చేసే పనులన్నింటినీ కూడా సాయం చేస్తాడు ఆయన. సహాయం చేసే దేవుడు నా దేవుడు అంటున్నాడు. Praise Lord, praise Lord. తర్వాత మత్తయి సువార్త పదకొండో అధ్యాయములో మనము వచ్చి ఇరవై ఎనిమిదో వచనం చూద్దాం. అసలు చదవండి చదవండి.
ప్రయాసపడి ప్రా- ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జన
ప్రయాసపడి చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన?
భారము మోసుకొనుచున్న
అబ్బబ్బా, ఎందుకయ్యా మీరు ఆ ప్రయాసంలో ఉంటారు? ఎందుకయ్యా ఆ ప్రయాస మీకు? ఆ ప్రయాస కాస్త నేను మోస్తాను కదా, నా దగ్గరకు వస్తే నేను తీసుకుంటాను కదా నీ ప్రయాస అంతా. ఎందుకంత ప్రయాసపడతారు మీరు? ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గరకు రండి.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను.
అమ్మ రూతు రూతు నయోమి నయోమి వచ్చి రూతును పిలిచిందా? రా నా దగ్గరికి వెళ్ళిపోదాం మన ఇద్దరు కలిసాను. ఈ మధ్య ఎవరో ఒక సా ఆయన ఏందో అదో టైపులో ఉంది ఆ మనిషి. ఆడ పెళ్లి చేసుకుంది, మరి ఆడదో మగదో నాకు తెలియదు. అగోరి అంట. ఏంద్రా బాబు తలకాయ తలకాయ నొప్పి వచ్చేసింది నాకు. ఆమేన్. ఈ రూతుతో ఈ రూతు నయోమితో పోయి ఏం చేస్తుంది నాకు అర్థం కాదు. చెప్పండి, నయోమితో రూతు పోయి ఏం చేస్తుందమ్మా బాబు? ఆమె యొక్క ప్రయాసతో ఉంది, ఆమె యొక్క భారముతో ఉంది, ఆమె యొక్క కష్టముతో ఉంది. దేవుని స్తోత్రం కలగను గాక. ఆ కష్టం తీరిస్తే దేవుడే తీర్చాలి. దేవుని స్తోత్రం. మీకు ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇది మీకు బాగా స్థిరపరి పరిచయమే ఈ వాక్యము. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతినిస్తాను.
నా యొద్దకు రండి, విశ్రాంతి కలుగు.
ఈ కాపరి ఏమిస్తాడంటే విశ్రాంతినిస్తాడు. విశ్రాంతి ఎక్కడ దొరుకుతుందో అది వెతికింది ఋతు. నయోమి వెతికిన దేవుని స్తోత్రం, వెతుకుదలలో వెతుకుడి. చెప్పండి, వెతుకుడి, ఆ మీకు దొరకదు.
తట్టుడి తీయబడదు, అడుగుడి ఇవ్వబడదు. అంతేనా? ఏందమ్మా అడుగుడి? ఏమడిగింది ఈ రూతు? నీతో వస్తే చాలమ్మా ఆంటీ.
నీ దేవుడే నా దేవుడు.
బాగా తెలుసమ్మా మనకి ఎంత పబ్లిక్ ఓ దేవుని స్తోత్రం మెసేజ్ ఇస్తామో మనం. దేవునికి స్తోత్రం కలుగును కాక, దేవుడు మిమ్మల్ని దీవించును కాక. Praise Lord. ఒక్కసారి దేవుడు అనుభవంలోకి వెళ్ళిపోతాలే. పరిశుద్ధాత్మ తండ్రి దేవా, ఏంది నాయన నా లైఫ్ ఏంటి నాయన, నా జీవితం ఏంటి తండ్రి అని అడిగి చూడండి ఒకసారి బలంగా. ఈ అమ్మిలాగా ఆమె మనకి పెద్ద పితామహురాలు. దేవునికి స్తోత్రం కలుగు. విశ్రాంతి, విశ్రాంతి దొరికే స్థలం దేవుడి దగ్గరే. చెప్పండి, ఈ సర్వభూజనులకు విశ్రాంతి దొరికే ఏకైక స్థలం నిన్ను పిలుస్తున్నాడు చూడు, విశ్రాంతినిస్తాను. చెప్పండి, ఏమిస్తాను? ఆమేన్. ఆయనకి నీ మీద మనసు కుదిరింది, రమ్మంటున్నాడు నీకు విశ్రాంతినివ్వటానికి. చెప్పండి చెప్పండి, నీ చేతి పనులు ఆశీర్వదించడానికి నిన్ను రమ్మంటున్నాడు. నీ మీద మనసు కుదిరింది దేవుడికి. ఈ రాత్రి మీ మీద మనసు కుదిరింది ఆయనకు. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు విశ్రాంతిని ఇవ్వబోతున్నాడు దేవుడు. మీకు విశ్రాంతిని కలుగు చేయబోతున్నాడు ఆయన. మీ భారం ఆయన మొత్తాన్ని అంటున్నారు. మీ కష్టాలను వైదొలిగించడానికి ఇక్కడ రెడీగా ఉన్నాడు. మీ మీద ఆయనకు మనసు కుదిరింది. Praise Lord. ఎంతో నూరు.